Friends, welcome to T E T Tech. ఈరోజు సెవెంత్ క్లాస్ తెలుగు టెక్స్ట్ బుక్లో పద్య పరిమళం లెసన్లో బిట్స్ చూద్దాం. ఫస్ట్ బిట్, తల నుండు విషము పణికిని వెలయంగ తోక నుండు రిచ్చికనుకున్ ఈ పద్యం ఏ శతకంలోనిది? ఏ కుమార శతకం, బి భాస్కర శతకం, సి సుమతి శతకం, డి వేమన శతకం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సుమతి శతకం. నెక్స్ట్, పద్య పరిమళం పాఠ ప్రక్రియను గుర్తించండి. ఏ వచన కవిత, బి అక్షర కవిత, సి శతకము, డి జానపద కథ. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి శతకము. నెక్స్ట్, పద్య పరిమళం పాఠం ఇతివృత్తం ఏమిటి? ఏ నైతిక విలువలు, బి మానవ స్వభావం, సి సంస్కృతి సాంప్రదాయాలు, డి సహానుభూతి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి నైతిక విలువలు. పద్య పరిమళం, సుభాషితాలు ఇవన్నీ కూడా నైతిక విలువలకు సంబంధించిన ఇతివృత్తంతోనే ఉంటాయి. నెక్స్ట్, ఇరవయవ శతాబ్దానికి చెందని కవిని గుర్తించండి. చెందని ఏ Gaddala Samuel Gaddala Samuel, B Chukkakoti Veerabhadramma, C Jendaman Ismail, D Enugu Lakshmana Kavi. Correct option వచ్చేసి ఇరవయవ శతాబ్దానికి చెందని కవి అన్నప్పుడు ఏనుగు లక్ష్మణ కవి. గద్దల శామ్యూల్, చుక్కకోటి వీరభద్రమ్మ, జెండామాన్ ఇస్మాయిల్ కూడా ఇరవయవ శతాబ్దానికి చెందిన కవులే వీళ్ళ ముగ్గురు కూడా. నెక్స్ట్, పదహారవ శతాబ్దానికి చెందిన కవులను గుర్తించండి. ఏ పక్కి అప్పల నరసయ్య, మారద వెంకయ్య, B Pothuluri Veerabrahmam, Guvvala Chennadu, C Gaddala Samuel, Jendaman Ismail, D Pothana Srinathudu. Correct option వచ్చేసి ఏ పక్కి అప్పల నరసయ్య, మారద వెంకయ్య పదహారవ శతాబ్దానికి చెందినవారు. నెక్స్ట్, పదిహేడవ శతాబ్దానికి చెందిన కవులను గుర్తించండి. ఏ పక్కి అప్పల నరసయ్య, మారద వెంకయ్య, B Pothuluri Veerabrahmam, Guvvala Chennadu, C Chukkakoti Veerabhadramma, Gaddala Samuel, D Srinathudu Pothana. Correct option వచ్చేసి బి పోతులూరి వీరబ్రహ్మం, గువ్వల చెన్నడు వచ్చేసి పదిహేడవ శతాబ్దానికి చెందినవారు. పక్కి అప్పల నరసయ్య, మారద వెంకయ్య వచ్చేసి పదహారవ శతాబ్దానికి చెందినవారు. చుక్కకోటి వీరభద్రమ్మ, గద్దల శామ్యూల్ ఇరవయవ శతాబ్దానికి చెందినవారు. శ్రీనాథుడు పోతన వీరు పదిహేనవ శతాబ్దానికి చెందినవారు. వీరు ఇరవయవ శతాబ్దానికి చెందినవారు. వీరు పదిహేడవ శతాబ్దానికి చెందినవారు. వీరు పదహారవ శతాబ్దానికి చెందినవారు. నెక్స్ట్, పద్దెనిమిదవ శతాబ్దానికి చెందిన కవిని గుర్తించండి. ఏ పోతన, బి ఏనుగు లక్ష్మణ కవి, సి గద్దల శామ్యూల్, డి శ్రీనాథుడు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఏనుగు లక్ష్మణ కవి. టెక్స్ట్ బుక్ మొత్తం మీద ఈయన ఒక్కరే పదిహే పద్దెనిమిదవ శతాబ్దానికి చెందినవారు. నెక్స్ట్, కుమార కుమారి శతకకర్త ఎవరు? ఏ మారద వెంకయ్య, బి పక్కి అప్పల నరసయ్య, C Guvvala Chennadu, D Pothana. Correct option వచ్చేసి పక్కి అప్పల నరసయ్య గారు. కుమార కుమారి శతకాన్ని రచించిన వారు పక్కి అప్పల నరసయ్య గారు. నెక్స్ట్, బా భాస్కర శతకకర్త ఎవరు? ఏ మారద వెంకయ్య, బి పక్కి అప్పల నరసయ్య, C Guvvala Chennadu, D Pothana. Correct option వచ్చేసి మారద వెంకయ్య గారు. నెక్స్ట్, కాళికాంబ సప్తశతి శతకకర్త ఎవరు?
A Pothuluri Veerabrahmam, B Guvvala Chennadu, C Nagaja, D Enugu Lakshmana Kavi. Correct option వచ్చేసి కాళికాంబ సప్తశతి శతకకర్త పోతులూరి వీరబ్రహ్మం గారు. గువ్వల చెన్న శతకకర్త ఎవరు? గువ్వల చెన్నడు. సింపుల్ అది. నగజ శతకకర్త ఎవరు? Gaddala Samuel, Chukkakoti Veerabhadramma, C Jendaman Ismail, B Guvvala Chennadu. Correct option వచ్చేసి చుక్క కోటి వీరభద్రమ్మ నగజ శతకకర్త. నెక్స్ట్ హితోక్తి శతకకర్త ఎవరు? A Gaddala Samuel, B Chukkakoti Veerabhadramma, C Jendaman Ismail, D Guvvala Chennadu. Correct option వచ్చేసి ఏ గద్దల శామ్యూల్. నెక్స్ట్ ఆంధ్రపుత్ర శతకకర్త ఎవరు? A Gaddala Samuel, B Chukkakoti Veerabhadramma, C Jendaman Ismail, D Guvvala Chennadu. Correct option వచ్చేసి సి జెండమాన్ ఇస్మాయిల్. జెండమాన్ ఇస్మాయిల్ ఆంధ్రపుత్ర ఆంధ్రపుత్ర శతకాన్ని రచించారు. నెక్స్ట్ క్వశ్చన్, క్షమ కలిగిన సిరి కలుగును పద్యం దీనిలోనిది? A Andhra Mahabharatam, B Andhra Mahabhagavatam, C Ramayanam, D Sumathi Shatakam. Correct option వచ్చేసి ఆంధ్ర మహాభాగవతం, పోతన గారు రచించారు ఇది. క్షమ కలిగిన సిరి కలుగును అనే పద్యం ఆంధ్ర మహాభాగవతంలో అనేది. నెక్స్ట్ క్వశ్చన్, పద్యాన్ని వరుస క్రమంలో అమర్చండి. క్షమ కలిగిన దోన కలుగును, క్షమ కలిగిన సిరి కలుగును, క్షమ కలిగిన వాణి కలుగు సౌఖ్యములెల్లన్, క్షమ కలిగిన మెచ్చు సౌరి సదయుడు తండ్రి. దీంట్లో వరుస క్రమంలో అమరిస్తే క్షమ కలిగిన సిరి కలుగును, క్షమ కలిగిన వాణి కలుగు సౌఖ్యములెల్లన్, క్షమ కలిగిన దోన కలుగును, క్షమ కలిగిన మెచ్చు సౌరి సదయుడు తండ్రి. నెక్స్ట్ క్వశ్చన్, ధనమే మైత్రిని తెచ్చును, ధనమే వైరము తెచ్చును, ధనమే సభలన్ ఘనతను తెచ్చును నింతటి గుణముల కొప్పుకునైన గువ్వల చెన్న. వరుస క్రమంలో అమర్చండి. ఇది వరుస క్రమంలోనే ఉంది. ఇది కంద పద్యానికి సంబంధించిన పద్యం. సారీ, వరుస క్రమంలోనే ఉంది. One two three four. ధనమే మైత్రిని తెచ్చును, ధనమే వైరిని తెచ్చును కంద పద్యం ఇది. అయితే గువ్వల చెన్నుడు రచించిన గువ్వల చెన్న శతకంలోనిది. నెక్స్ట్, వృద్ధ జనసేవ చేసిన సధర్మశాలి బుధు బుద్ధు విశేషజ్ఞుడనుచు భూతచరితుడున్ లిద్దరు బొగుడెదరు ప్రేమయుసంగ కుమార. ఇది కంద పద్యము. పద్యపాదాన్ని వరుస క్రమంలో అమర్చమన్నప్పుడు బి ఆప్షన్ కరెక్ట్. ఫస్ట్ వృద్ధ జన జీవసే సారీ వృద్ధ జన సేవ చేసిన, నెక్స్ట్ లైన్ బుద్ధి విశేషజ్ఞుడనచు భూత చరితుడన్, నెక్స్ట్ లైన్ స సద్ధర్మశాలి అని బుధు, నెక్స్ట్ లాస్ట్ లైన్ లిద్దర బొగుడెదరు ప్రేమ యసంగ కుమార. ఇక్కడ first option second option as it is ఉన్నాయి. First option last option ఏ ఫస్ట్ది లాస్ట్ది సేమ్ ఉన్నాయి. ఈ రెండే కొంచెం ఇది ఇటు ఇది ఇటు వస్తుంది అంతే.
నెక్స్ట్, పెద్దల నుతింప శుద్ధియగును, పెద్దల దిట్ట నోరు పాప పంకిలమౌను, కాళికాంబ హంస కాళికాంబ నోటి మంచితనము పాటించు సుజ్ఞాని. పా పద్యపాదాన్ని వరుస క్రమంలో అమర్చండి. ఈ పద్యపాదాన్ని వరుస క్రమంలో అమర్చండి అనేది కంపల్సరీ బిట్ ఇది టెట్లో. అయితే ఇది ఎక్కువగా సుభాషితాల నుంచే ఇస్తున్నాడు కాబట్టి అన్నీ మ్యాక్సిమం కవర్ చేయడానికి ట్రై చేశాను. దీని ఆప్షన్ వచ్చేసి ఏ, పెద్దలను దిట్టనోరు పాప మంకిలమౌను, పెద్దల నుతింప శుద్ధి అగును. నెక్స్ట్, నోటి మంచితనము పాటించు సుజ్ఞాని కాళికాంబ హంస కాళికాంబ. ఆటవెలితి పద్యం ఇది, పోతులూరి వీరబ్రహ్మం గారు రాశారు. నెక్స్ట్, సత్యమే భవమోహ పాస సంస్కృతి బాపున్, సత్యముతో నెట్టి వ్రతము చాలదు నగజ, సత్యమే యశమునకు మూలము, సత్యము శీలము నిలుపును. పద్యపాదాన్ని వరుస క్రమంలో అమర్చండి అన్నప్పుడు ఇది చుక్క కోటి వీరభద్రమ్మ రచించిన నగజా శతకంలోనిది. ఇది కందపద్యం, కందపద్యానికి చెందింది. నేను కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సి. ఫస్ట్ లైన్ వచ్చేసి సత్యమే యశమునకు మూలము, సత్యమే భవమోహ పాస సంస్కృతి బాపున్, సత్యమే శీలము నిలుపును, సత్యముతో నెట్టి వ్రతము చాలదు నగజ అనేది కరెక్ట్ ఆప్షన్. నెక్స్ట్ క్వశ్చన్, గురుభక్తియు విద్యలపై తరగని విశ్వాస సంపద వినయము నిరంతర సాధన ధారణ పునశ్చరణ విద్యార్థికి అవసర లక్షణముల్. ఈ పద్యపాదాన్ని వరుస క్రమంలో అమర్చండి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఏ, యాజ్ it is ఉన్నాయి ఇవి. గురిభక్ గురుభక్తియు విద్యలపై తరగని విశ్వాస సంపద వినయము నిరంతర, లాస్ట్ పదము ఫస్ట్ పదాన్ని మ్యాచ్ చేసుకుంటే నిరంతర. ఇది అటు ఇటుగా పద్యపాదాలను మార్చి ఇచ్చినప్పుడు కూడా ఇలాగే చూసుకోవాలి. పునశ్చరణము, పునః తర్వాత ఈ చరణము పట్టు ఈ కలిపితే పునశ్చరణము. ఇలా వర్డ్ కంప్లీట్ అయినప్పుడు అది దాని తర్వాత లైన్గా గుర్తించాలి. నెక్స్ట్, బంగారం అగ్నిలో కాలి సుత్తి దెబ్బలకు ఓర్చుకుని విలువైన ఆభరణం తయారవుతుందని అదేవిధంగా తర్వాత వాక్యాన్ని పూరించండి. ఏ బాధలను తట్టుకుని మనుగడ సాగిస్తే మంచి భవిష్యత్తు ఉంటుంది. బంగారం అరిగిపోయిన కొలది రాగి బయటపడుతుంది. సి పై రెండు, డి ఏది కాదు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఏ, బాధలను తట్టుకొని మనుగడ సాగిస్తే మంచి భవిష్యత్తు ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, కరమున నిత్య దానము ముఖమున సూనృతవాణి యోధలం. ఈ పద్యం ఏ ఛందస్సులో ఉంది? చంపకమాల పద్యం, చంపకమాలలో ఉంది ఇది.
నెక్స్ట్, చేసిన దుష్టచేష్ట అది చెప్పక నేర్పును గప్పిపుచ్చుతా పద్యం ఏ అలంకారంలోనిది? ఇది భాస్కర శతకంలోనిది. ఏ దృష్టాంత అలంకారం, బి ఉపమాలంకారం, సి ఉత్ప్రేక్ష అలంకారం, డి అతిశయోక్తి అలంకారం. ఇది దృష్టాంత అలంకారానికి చెందింది. నెక్స్ట్, పద్య లక్షణాలు, శతక పద్యాల లక్షణాల్లో లేనిది గుర్తించండి. ఏ నూరు పద్యాల రచన, బి ముకుట నియమం, సంఖ్యా నియమం, ఛందో నియమం, ముక్తకం, సి మానవ జీవిత మూలాలను తెలియజేస్తుంది, డి ఏ పద్యానికి ఆ పద్యమే స్వతంత్ర భావం కలిగి ఉండదు. ఇక్కడ లేనిది అన్నాడు కాబట్టి ఇక్కడ స్వతంత్ర భావం కలిగి ఉంటుంది అది, కాకపోతే ఇక్కడ ఉండదు అని ఇచ్చారు కాబట్టి ఇది ఆప్షన్ డి అనేది కరెక్ట్ ఆప్షన్. పంకిలం అర్థాన్ని గుర్తించండి. పంకిలం అంటే ఏ బురద మురికి, బి ఓర్పు సహనం, సి శత్రుత్వం విరోధం, డి సూర్యుడు భాస్కరుడు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి బురద మురికి అనేది పంకిలం యొక్క అర్థం. నెక్స్ట్, ధమ్మము ప్రకృతి పదం ఏంటి? ఏ దానము, బి తమ్ములు, సి ధర్మము, డి తనువు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ధర్మము, దమ్మము. నెక్స్ట్, కాళికాంబ సంధిని గుర్తించండి. కాళిక ప్లస్ అంబ, కాళికాంబ ఏ సంధి వస్తుందంటే సువర్ణ దీర్ఘ సంధి. నెక్స్ట్, పంకిలమౌను సంధిని గుర్తించండి. పంకిలము ప్లస్ అవును, పంకిలమౌను ఉత్వ సంధిగా గుర్తించవచ్చు. నెక్స్ట్, కాళికాంబ సప్తశతి శతకం మకుటంలో పక్షి ఏది? ఏ కాకి, బి కోకిల, సి హంస, డి బాతు. కాళికాంబ హంస, కాళికాంబ కాబట్టి హంస. నెక్స్ట్, సుభాషిత రత్నావళిలో కర్త పేరులోని జంతువు ఏది? ఏ పులి, బి ఏ ఏనుగు, సి సింహం, డి జింక. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఏనుగు. సుభాషిత రత్నావళి కర్త పేరు ఏనుగు లక్ష్మణ కవి కాబట్టి ఆయన పేరులో జంతువు ఏనుగు. నెక్స్ట్, సిరిసిరిమువ్వ శతకకర్త ఎవరు? A Jandhyala Papayya Sastry, B Sriranga Narayana Babu, C Sri Sri, D Baddena. Correct option వచ్చేసి శ్రీ శ్రీ గారు. నెక్స్ట్ క్వశ్చన్, పదాన్ని విడదీసిన మొదటి పదం చివర ఆ కానీ ఈ కానీ వంటి అచ్చులున్నాయి. రెండవ పదం అంటే పరపదం మొదట ఆ ఊ ఓ వంటి అచ్చులున్నాయి. ఇక్కడ పూర్వ పర పదాల మధ్య సంధి జరిగినప్పుడు ఈ అనేది ఆగమంగా వచ్చిన ఆ సంధి పేరేమిటి? ఏ ఎణాదేశ సంధి, బి ఎడాగమ సంధి, సి గుణ సంధి, డి జస్వ సంధి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఆమ ఆగమంగా అన్నప్పుడు ఎడాగమం అని గుర్తించాలి. నెక్స్ట్ క్వశ్చన్, శుద్ధి యగును సంధిని గుర్తించండి. ఏ సవర్ణ దీర్ఘ సంధి, బి ఎణాదేశ సంధి, సి ఇడాగమ సంధి, డి గసడితవాదేశ సంధి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఎడాగమ సంధి. శుద్ధి ప్లస్ అగును శుద్ధి యగును, యా ఎడ ఆగమంగా వస్తుంది కాబట్టి ఎడాగమ సంధిగా గుర్తించాలి. నెక్స్ట్, సవర్ణ దీర్ఘ సంధి అనేది తెలుగు సంధి, సంస్కృత సంధి, ప్రాకృత సంధి, వికృత సంధి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సంస్కృత సంధి. నెక్స్ట్ క్వశ్చన్, మొదటి పదం చివరి ఆకారం ఉండి రెండవ పదం మొదట కూడా ఆకారమే ఉండి ఆకారానికి అదే అచ్చు ఆకారమే వచ్చినా అది ఏ సంధి రూపం? ఏ గుణసంధి, బి అత్వసంధి, సి సవర్ణ దీర్ఘ సంధి, డి యణాదేశ సంధి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సవర్ణ దీర్ఘ సంధి. ఇది అత్వసంధి కూడా అవుతుంది. ఎలా అంటే మొదటి పదం చివర ఆకారం ఉండి అన్నప్పుడు ఇది సంస్కృత పదం అయితే సవర్ణ దీర్ఘ సంధి, అదే తెలుగు పదం అయితే అత్వసంధిగా గుర్తించాలి. పూర్వ పరస్వరాలకు మధ్యలో ఐ ట ర్ లు అదనంగా వచ్చి చేరడాన్ని ఏమంటారు? అదనంగా వచ్చి చేరడాన్ని ఏ ఆదేశం, బి ఆ ఏకాదేశం, సి ఆగమం, డి వైకల్పికం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి అదనంగా వచ్చి చేరడాన్ని ఆగమం అంటారు. ఏ. నెక్స్ట్, పూర్వ పర పదాలు కలిసి కలిసినప్పుడు ఒక అక్షరాన్ని తొలగించి వేరే అక్షరం వచ్చింది చేరింది. ఇలా ఒక అక్షర స్థానంలో మరో అక్షర అక్షరం రావడాన్ని ఇలా అంటారు. ఏ ఆదేశం, బి ఏకాదేశం, సి ఆగమం, డి వైకల్పికం. ఆదేశం ఒక అక్షరాన్ని తొలగించి వేరే అక్షరం వచ్చి చేరితే ఆదేశం, అదే అదనంగా వచ్చి చేరితే ఆగమం. ఈ రెండు వేరియేషన్స్ గుర్తుపెట్టుకోండి, ఆదేశం, ఆగమం. నెక్స్ట్, చతుర్థి విభక్తి ప్రత్యయాలను గుర్తించండి. కొరకున్ కై కోసం. ఈ విభక్తులు మీకు తెలిసినవే. కొరకున్ కై కోసం. నెక్స్ట్, ఇక్కడ పొడుపు కథ ఇచ్చాడు. చలన శక్తి కలదు, జంతువు కాదది, చేతులు ఇప్పుడు తిప్పు శిశువు కాదు, కాళ్ళు లేవు సర్వకాలంబు నడుచును, దీని భావమేమి తిరుమలేస? ఏ చీపురు, బి కవ్వము, సి గడియారము, డి గడప. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి గడియారం. నెక్స్ట్, సౌరి అనే పదం అనే పేరు ఎలా వచ్చింది శ్రీకృష్ణునికి? ఏ వసుదేవుడి వల్ల, బి శ్రీకృష్ణుని తల్లి వల్ల, సి శ్రీకృష్ణుని తాత వలన, డి శ్రీకృష్ణుని ముత్తాత వలన. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి శ్రీకృష్ణుని తాత వలన. శ్రీకృష్ణుని తాత పేరు సూర్యుడు. సూర్యుడు ఈ సూర్యుడు అనే పేరు మీదుగా ఆయనకి శౌరి అని పేరు వచ్చింది. సూర్యుడు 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 మనవడి తండ్రి, సూర్యుని మనవడు కాబట్టి ఆయన శౌరి అని అనొచ్చు. శ్రీకృష్ణుని తల్లి దేవకి, వసుదేవుడు తండ్రి. ఆ శ్రీకృష్ణ ముత్తాత ఎవరో నాకు తెలీదు, ఎవరికైనా తెలిస్తే కామెంట్ పెట్టండి.
నెక్స్ట్ భవము అనగా ఏ భయపెట్ట భయపడడం, బి భయపెట్టడం, సి పుట్టుక ఉనికి, డి చావు చాలించు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి భవము అంటే పుట్టుక అని అర్థం. నెక్స్ట్ మోహము అనగా ఏ వలపు భ్రాంతి, బి పుట్టుక ఉనికి, సి బంధము బాంధవ్యం, డి ఏది కాదు. మోహము అంటే వలపు లేదా భ్రాంతి అని అర్థం. నెక్స్ట్ పాసము అనగా ఏ వలపు భ్రాంతి, బి ఉనికి, సి తాడు బంధము, డి అన్ని. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి తాడు బంధాన్ని పాశము అంటారు. భవమోహ పాశములు అనగా పుట్టుకతో వచ్చే కోరిక సంబంధ బాంధవ్యాలను భవమోహ పాశములు అంటారంట. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంద్రసేనుడు ఏ రాజ్యానికి రాజ్యానికి రాజు? A Magadha, B Vidarbha, C Vishala, D Vijayanagara. Correct option వచ్చేసి విశాల రాజ్యానికి రాజు. నెక్స్ట్ బిచ్చగాడి భిక్షా పాత్ర దేనితో తయారైంది? ఏ వెండితో, బి మట్టితో, సి మానవ కపాలంతో, డి రాగితో. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి మానవ కపాలంతో. నెక్స్ట్ క్వశ్చన్, ఆశ ఉన్నంత వరకు అందరూ బిచ్చగాళ్లే అన్నదెవరు? ఏ రాజు, బి సామంతరాజులు, డి బిచ్చగాడు, డి మంత్రి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి బిచ్చగాడు అన్నాడు ఈ మాట. నెక్స్ట్ తేనె కన్నా మధురం రా తెలుగు, ఆ తెలుగుతనం మా కంటి వెలుగు అన్నదెవరు? A Subrahmanya Bharati, B Arudra, C Henry Morris, D Ayyappa Dikshitulu. Correct option వచ్చేసి ఆరుద్ర. ఇది ఇవ్వడానికి ఎక్కువ ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం ఈ కొటేషన్స్ చూ చూడండి, లెసన్ చివరిలో ఉన్నాయి. నెక్స్ట్ గుర్రపు కళ్ళెం సంధి తెలపండి. ఏ గసరదవాదేశ సంధి, బి పుంపాదేశ సంధి, సి జస్సు సంధి, డి గుణ సంధి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి గుర్రము ప్లస్ కళ్ళెము గుర్రపు కళ్ళెం. గుర్రము ప్లస్ కళ్ళెం గుర్రపు కళ్ళెం. మూ తీసేసి పాము వచ్చి చేరింది కాబట్టి పుంపాదేశ సంధి, ఆదేశ సంధి. నెక్స్ట్ పద్య పరిమళం పాఠ ఇతివృత్తం నైతిక విలువలు. నెక్స్ట్ సుభాషిత రత్నాలు రచించింది ఏనుగు లక్ష్మణ కవి. నెక్స్ట్ కొన్ని క్వశ్చన్స్ చూద్దాం ఇక్కడ. బోసిన బంగారం చెదరి పోవగడంగిన నాడు నాటికిన్, ఇది ఈ వృత్త పద్యం. ఇక్కడ పద్యపాదాలను విడదీసుకుంటే మనకి ఐడియా వస్తుంది, ఉత్పలమాల. నెక్స్ట్ ఇది ఉంటే ఇది కలిగి ఉంటే సంపద కలుగుతుంది, ఓర్పు కలిగి ఉంటే సంపద ఉంటుంది. నెక్స్ట్ గువ్వల చంద్ర దృష్టిలో లోకంలో ఎన్నో సద్గుణాలకి కారణం ఏంటంటే ధనం. బాధలోర్చుకున్న వర్ధిల్లురా, ఖాళీలో సరిపోయే పదం భవిత. బాధలోర్చుకున్న భవిత వర్ధిల్లురా. నెక్స్ట్ తెలుగు బాల శతకకర్త ఎవరు? కరుణశ్రీ. కరుణశ్రీ పేరు జంధ్యాల పాపయ్య శాస్త్రి. సిరిసిరిమువ్వ శతకకర్త శ్రీశ్రీ. ధర్మము వికృతి పదం దమ్మం. ముఖంబున సోనృతవాణి యౌధలం ఖాళీలో సరిపోయే పదం గురుచరణాభివాదన. గురుచరణాదివాదన. నెక్స్ట్ వృద్ధ అనే పదానికి వికృతి పదం పెద్ద అని. వృద్ధ అనే పదానికి వికృతి ఏంటంటే పెద్ద అని. నెక్స్ట్ యశమునకు మూలము సత్యమే. వాక్యాలను కందపద్యంగా సరైన క్రమంలో అమర్చండి అన్నప్పుడు సత్యమే యశమునకు మూలము. మూడు వాక్యాలు ఇలా మూడు పదాలు ఇచ్చి క్రమంలో అమర్చమన్నప్పుడు అలా కూడా మనం అమర్చేటట్టు ఉండాలి. సత్యమే యశమునకు మూలము. నెక్స్ట్ పద్యపాదాలను సరైన క్రమంలో అమర్చండి. తరగని విశ్వాస సంపద, వినయము, నిరంతర సాధన, ధారణ పునశ్చరణము విద్యార్థికి అవసర లక్షణము. ఇది ఈ అనేది కరెక్ట్, ఫస్ట్ అది కరెక్ట్. నెక్స్ట్ ఇంట్లో ఎడాగమ సంధి లేని ఎప్పుడు లేని ఎప్పుడు విద్యార్థిలో పదంలో సంధి విద్య ప్లస్ అర్ధి విద్యార్థి సువర్ణ దీర్ఘ సంధి. వానికి ఎడల వానికి ప్లస్ ఎయ్యడల. నెక్స్ట్ పద్యపాదాలను సరైన క్రమంలో అమర్చండి. సత్యమని సత్యమ యశమునకు మూలము, సత్యమ భవపాస మోహ పాస సంస్కృతి బాపున్, సత్యమ శీలము నిలుపుము, సత్యముతో నెట్టి వ్రతము చాలదు నగజ. చుక్కా కోటి వీరభద్రమ్మ రచించారు. ఒకరి మరణానికి కారణం కావడం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. పొట్టన పెట్టుకును అనే జాతీయాన్ని. నోటి మంచితనము పాటించు. తర్వాత సుజ్ఞాని. ఈ పద్యములలో తెలుగు తెలుగు సందుల్లో పూర్వస్వరంగా ఈ ఉండి దానికి ఏదైనా అచ్చుపరమైతే అది ఇత్వ సంధి. నెక్స్ట్ సత్యమే యశమునకు మూలము. వినయము, సాధన, ధారణ, పునశ్చరణ వీటికి అవసరం, వీరికి అవసరం. ఎవరికి? విద్యార్థికి. నెక్స్ట్ పంకిలం అర్థం బురద. బురద ఇంకొకటి ఏదో చెప్పినాం కదా, పంకిలము అంటే బురద, మురికి, మురికి బురద. నెక్స్ట్ సంధివసత్తు పూర్వపరస్వరాలకు మధ్య అదనంగా ఒక అక్షరం చేరితే దానిని ఆగమం అని పిలుస్తారు. అదనంగా చేరితే, అదే తొలగించి ఇంకొక అక్షరంలో చేరితే అది ఆదేశం. క్రింది ప్రవచనాలు సరైన దాన్ని గుర్తించండి. సూర్యులకు ఐశ్వర్యం లేనప్పుడు కూడా ఉండే లక్షణాలు: నిత్యం దానం చేయడం, నిర్మలమైన మనస్సు లేకపోవడం, ఎల్లప్పుడూ సత్యాన్ని మాట్లాడ మాట్లాడడం.
సరే, క్రింది ప్రవచనాలు సరైన దాన్ని గుర్తించండి. ఈ మాత్రమే అసత్యం, మిగతావన్నీ సత్యాలే. నెక్స్ట్, క్రింది ప్రవచనాల్లో సరైన దాన్ని గుర్తించండి. విద్యార్థికి అవసరమైనవి విద్యపై తరగని విశ్వాసం ఉండ అవిశ్వాసం అదొక్కటే లేదు, మిగతావన్నీ వినయము, నిరంతర సాధన, పునశ్చరణ ఇవన్నీ కూడా ఉండాలి. నెక్స్ట్, పోతులూరి వీరబ్రహ్మం గారు ఏ శతాబ్దానికి చెందినవారు అంటే పదిహేడవ శతాబ్దానికి, మారద వెంకయ్య గారు పదహారవ శతాబ్దానికి, గద్దల శామ్యూల్ ఇరవయవ శతాబ్దానికి, పోతన గారు పదిహేనవ శతాబ్దానికి. ఈ క్రింది వచనాలలో సరైన దాన్ని గుర్తించండి. ఆంధ్రపుత్ర శతకం చండమాన్ ఇస్మాయిల్ కరెక్టే. ఆంధ్రపు ఆంధ్రపుత్ర శతకం గద్దల శామ్యూల్ గారు కాదు కదా, జెండా ఇస్మాయిల్ గారు. హితోక్తి శతకం చుక్క వేటుకో కోటి వీరభద్రమ్మ గారు నగజ శతకాన్ని రచించారు కాబట్టి అది తప్పు. హితోక్తి శతకం గద్దల శామ్యూల్, ఇది కరెక్ట్. సౌరి అంటే సూర్యుని మనవడు. మోహము అంటే వలపు భ్రాంతి. అంతే, ఇక్కడతో దీంట్లో థర్టీ క్వశ్చన్స్ అయిపోయినాయి. నెక్స్ట్, ఈ బిట్స్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.